Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామికని ఇక జైల్లో తీసుకొని వెళ్ళి కూర్చోపెడుతుంది. ఇక అప్పు ఇంటికి బయలుదేరిన రాజ్ కావ్య ఇక చాలా ఆనందంతో ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన కుటుంబం అందరినీ చూసి రాజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే సీతారామయ్య, ఇందిరాదేవి రాజ్ దగ్గరికి వచ్చి, ఒరే రాజ్, నువ్వు ఏ తప్పు చేయలేదని మా అందరికీ తెలుసురా, అందుకే నువ్వు ఈరోజు ఇంట్లో ఉన్నావు అనగానే, లేదు నానమ్మ, నేను ఇంటికి రావటానికి కారణం మెయిన్ కళావతి. కళావతిలో ఉన్న మనోధైర్యమే ఈరోజు నన్ను కాపాడింది. తను నన్ను గుచ్చి గుచ్చి ఏమైందండి ఏమైందని ఒకటికి పదిసార్లు అడిగేసరికి నేను ఆ కమలేష్ గురించి చెప్పాను, అందుకే ఈరోజు ఇంట్లో ఉన్నాను, నా భార్య నన్ను కాపాడింది అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఆ మాటలకి ఇక సీతారామయ్య, ఇందిరాదేవి చాలా సంతోషపడతారు. ఇక ఇటు చూస్తే ధాన్యలక్ష్మి కూడా వచ్చి, రాజ్ నువ్వు ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి ఒకవైపు ప్రకాశం అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటే ఒక్క రుద్రాణి మాత్రం అలాగే బిగుసుకుపోయి కనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ బాబోయ్, నన్ను చూస్తే వీళ్ళందరికీ డౌట్ వస్తుంది, రాజ్ ఇంటికి వచ్చాడు అంటే అనామిక ఇక జైలుకి పోయి ఉంటుంది పోయి ఉండొచ్చు అని చెప్పి వెంటనే గెస్ చేసుకొని ఇక ఒరే రాజ్ చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు ఇంటికి వచ్చావు అంతే చాలు అనగానే ఇక వెంటనే స్వప్న అయితే చాలా ఆపోజిట్గా అనిపిస్తున్నట్టుందత్తా, నీ మొహం చూస్తుంటే నీ మనసులో సంతోషం లేనట్టు అనిపిస్తుంది, ఏదో మాడిపోయిన వాసన వస్తున్నట్టు అనిపిస్తుంది అనగానే వెంటనే ఏం మాట్లాడుతున్నావు, వాడు ఎంతైనా నా మేనల్లుడు, వాడిని ఈ చేతులతో ఎత్తుకొని పెంచాను, వాడు జైల్లో ఉన్న రోజులు ఎంత బాధపడ్డానో నీకేం తెలుసు అనగానే, అవునవును నిన్ను చూస్తుంటే అలాగే అనిపిస్తుందిలే, సరే కానీ ఇంకేంటి విశేషాలు అత్త, మొత్తానికైతే రాజ్ ఇంటికి వచ్చేశాడు, కావ్య కూడా హ్యాపీగా రాజ్తో పాటు ఉంటుంది. ఇక అప్పు కూడా ఇంటికే వచ్చింది. ఇక నీ మనసుకి ఏమి అనిపించట్లేదా అనగానే, ఏం మాట్లాడుతున్నావు స్వప్న అనగానే, ఏం మాట్లాడతాను, నువ్వు ఎప్పుడూ అందరూ కలిసి ఉంటే బాధ నవ్వుతూ ఉంటే తట్టుకోలేవు కదా అనగానే వెంటనే రుద్రాణి మాటలు, రుద్రాణి మొహం చూసి ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి కరెక్ట్గా మాట్లాడే స్వప్న, ఎంతైనా రుద్రాణి బయట నుంచి వచ్చింది కాబట్టి ఎప్పుడు బయట బయట వాళ్ళలాగే ఆలోచిస్తుంది. స్వప్న నువ్వు నువ్వు కావ్య అప్పు ఈ ఇంటికి నిజంగా ఆ దేవుడు ఇచ్చిన ముగ్గురు మనవరాళ్ళు, ఈ ఇంట్లో త్రిమూర్తుల్లాగా మూడు త్రి మూడు శక్తుల్లాగా ఇంటికి వచ్చారు అని చెప్పి ఇక పొగుడుతూ ఉంటే రుద్రాణి వెంటనే ఆగమ్మా, అప్పుడే అయిపోయిందని ఎందుకు అనుకుంటున్నావు? ఏదన్నా ప్రమాదం పొంచి ఉందేమో, ఆ అనామిక సామాన్యురాలు కాదు అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు వచ్చి అలాంటిదేమీ ఉండదు, అది పద్నాలుగు సంవత్సరాల పాటు జైల్లో ఉన్న మనిషి మనల్నేం చేయగలుగుతుంది? అయినా ఈ అప్పును దాటుకొని ఏ సమస్యనే రావాలి, నేను ఉండగా దుగ్గిరాల కుటుంబం మీద ఏగ కూడా మోగ వాగనివ్వను అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే నోరు మూసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అందరూ కూడా రాజ్ రావడంతో ఇంట్లో అందరూ కూడా చాలా పండగ వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో సీతారామయ్య కోమాలోకి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇక నేను తాతయ్య గారు తాతయ్య గారు కోమాలోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో హోమం పెట్టించి కులదైవానికి పూజ చేయించాలనుకున్నాను రా సుభాష్. ఇంకా ఆ విషయం జరగనే జరగలేదు. ఇంట్లోనే ఎన్ని అల్ల కల్లోలాలు జరిగాయి. ఇల్లు వేలం పాట వరకు వెళ్ళింది. తర్వాత చివరి నిమిషంలో కావ్య అప్పు ఇంటిని కాపాడారు అనుకుంటే రాజు మీద ఇంత ఘోరాది ఘోరంగా హత్య కేసు. ఇప్పుడు రాజు ఇంటికి వచ్చాడు. నా మనసు ప్రశాంతంగా ఉంది. మనం ఇంట్లో హోమాన్ని పెట్టించి పూజ చేసుకోవాలిరా, అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇంట్లో ఉన్న ఏదన్నా చెడు ఉన్నా పోతుంది అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. సుభాష్ వెంటనే అమ్మ నువ్వు ఏదంటే అది ఇంట్లో పూజ చేపిద్దాం, రేపే జరిపిద్దాం అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఇక రాజు రాకతో ఇంట్లో అందరూ కూడా సంతోషంగా పండగలాగా పూజ జరిపించాలని కోరుకుంటారు. ఇంటికి పంతుల్ని పిలిపించి పంతులు గారితో అన్నీ ఏమేమి కావాలో అన్నీ కూడా లిస్టు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది అపర్ణ. అపర్ణ, సుభాష్ అలాగే కావ్య కావ్యరాజ్ నలుగురు కూడా చాలా సంతోషంగా కనపడటం ఇక దూరం నుంచి రుద్రాణి భరించలేదు. ఈ కావ్య ఈ ఇంట్లో ఎప్పటి నుంచో ఇంట్లో అందరినీ మార్చేసింది. చివరాఖరికి ఈ ఇంట్లో మహారాణిలాగా మారిపోయింది. నన్ను ఏమో ఇంట్లో అందరూ చీడ పురుగును చూసినట్టు చూస్తున్నారు. ఇప్పుడు గనక నేను ఏం చేసినా కూడా నన్ను కంపల్సరీ మెడపెట్టి గెంటేస్తారు. కాబట్టి నేను నా వైపు నుంచి ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే పూజకి అన్నీ కూడా సామాన్లన్నీ కూడా తెప్పించి కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా దేవుడు మండపాన్ని ఏర్పాటు చేస్తారు. ఇంట్లో పూజ ఉండటం వల్ల ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఇక పట్టుబట్టలు కట్టుకొని ఉంటారు. ఇంతలో పంతులు గారు రావటం, పూజ జరిపించడం జరుగుతూ ఉంటుంది. పూజ జరుపు జరిగినాక మధ్యలోనే ఇక కావ్య అయితే ఒక్కసారిగా తల తిరిగినట్టుగా అనిపిస్తూ ఇక వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కంగారు పడిపోతారు. ముఖ్యంగా అపర్ణ, కావ్య, ఏమైందమ్మా ఏమైంది, ఒక్కసారిగా ఏంటి ఇన్ని వామిటింగ్స్ చేసుకుంటున్నావు అనగానే, ఏమో అత్తయ్య ఈ మధ్య కళ్ళు తిరుగుతున్నాయి, ఏం చెయ్యాలనిపించట్లేదు, చాలా నీరసంగా ఉంటుంది అనగానే ఒక్కసారిగా సంతోషంతో అపర్ణ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అవునత్తయ్య నేను ఈ మధ్య చాలా నీరసంగా అనిపిస్తుంది అనగానే, ఈ మధ్యకాలం రాజ్ రాజ్ ఇక స్టేషన్లో ఉండబట్టి రాజ్తో పాటు ఇంట్లో అందరము బాధలో ఉండి సరిగా ఎవరూ భోజనాలు చేయలేదు కదా, అందువల్లనేమో అనగానే, లేదత్తయ్య దీ ఇది దానికి సంబంధించింది కాదు, కావ్య చెప్పిన వాటి విషయాలన్నీ కూడా ఇక నాకు అర్థమయ్యాయి. వెంటనే డాక్టర్కి ఫోన్ చేయరా రాజ్ అనగానే, కళావతి కళావతికి ఏమైంది అని చెప్పి రాజ్ అల్లాడిపోతూ ఉంటే, ఒరేయ్ బడుద్దాయి ముందు ఫోన్ చేయరా, తర్వాత ఖచ్చితంగా ఏదైనా మంచి విషయం జరుగుతుందేమో అనగానే రాజ్ అలానే స్టన్ అయిపోయి ఉంటాడు. ఇక వెంటనే ఇక లేడీ డాక్టర్ వచ్చి కావ్యని చెకప్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా సంతోషపడిపోతారు. ముఖ్యంగా రాజ్ అయితే చాలా ఆనందపడిపోతూ ఇక కళావతి కళావతి అని చెప్పి ఎత్తుకొని గిరగిర తిప్పేస్తూ ఉంటాడు. ఒరేయ్ నువ్వు ఇక నుంచి కావ్యని అలా ఎత్తుకొని దించ తిప్పకూడదు, కావ్య ఉత్తి మనిషి కాదు, కావ్య కడుపులో చిన్న నీలాంటి ప్రతిబింబం ఉందని గుర్తుపెట్టుకో అని చెప్పి అపర్ణ సంతోషంతో, కావ్య ఈ రోజు నుంచి నువ్వు ఏ పని చేయకూడదు, అన్నీ కూడా మేమే చేసి పెడతాము, నువ్వు వంటగది వైపు వచ్చావంటే అస్సలు ఊరుకునేది లేదు అంటూ ఉంటే ధాన్యలక్ష్మి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నేను బాబాయిని కాబోతున్నానా వదినా అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే ఇక అప్పు కూడా ఇద్దరు కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పి చెప్తూ ఉంటే అందరూ వచ్చి కావ్య కంగ్రాచులేషన్స్, రాజుకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇంతలోనే కావ్యకి సారీ రాజ్కి ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. ఫోన్ వచ్చిందని చెప్పి పక్కకి వస్తాడు. వెంటనే రాజ్కి ఎప్పటి నుంచో ఫ్రెండ్ అయినా ఇక స్వరాజ్కి ఫ్రెండ్ అయిన నీరజ్ అయితే కాల్ చేస్తాడు. ఒరే నీరజ్ ఏంట్రా చాలా రోజులైంది, ఏంటి ఇలా కాల్ చేసావు అని చెప్పి అనగానే, ఒరే రాజ్ నీకు ఒక విషయం చెప్పాలరా, చాలా సీరియస్ విషయం అని చెప్పి అనగానే, ఏంట్రా అంత తడబడుతున్నావు, చాలా రోజుల తర్వాత కాల్ చేసావు, చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు హ్యాపీ మూడ్లో కూడా ఉన్నాను రా అనగానే, ఒరే నువ్వు ఎలా హ్యాపీగా ఉన్నావో నాకు తెలియదు కానీ నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు ఎంతగానో ఎన్నో సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నా స్వీటీ స్వీటీ రాబోతుందిరా అని చెప్పి ఒక్కసారిగా షాకింగ్ న్యూస్ చెప్తాడు. ఆ మాట విన్న రాజ్, ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి స్వీటీనా, స్వీటీ వస్తుందా, అదేంటి స్వీటీ చనిపోయిందన్నారు కదా అనగానే, స్వీటీ చనిపోలేదురా, వాళ్ళ డాడీ అలాగా సృష్టించాడు, తను ఇక మనకి లేదని చెప్పి నువ్వు పిచ్చివాడు అయిపోయావు. ఇక పెళ్ళి కూడా చేసుకోనంటే నేనే నీకు అన్ని విషయాలు చెప్పి చివరాఖరికి పెళ్ళికి ఒప్పించాను. కానీ ఇప్పుడు స్వీటీ బ్రతికే ఉందన్న విషయం తెలిసింది. నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. రాజ్కి పెళ్ళైపోయింది అని ఊరికే ఈ విషయం చెప్తామని ఇక నార్మల్గా తనకి కలిసినప్పుడు చెప్పాను. ఇక వెంటనే తను కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఏమైంది ఏమైంది అంటే రాజ్కి పెళ్ళైపోయిందా రాజ్కి పెళ్ళైపోయిందా అని చెప్పి చాలా షాక్గా ఒక రకంగా ప్రవర్తించిందిరా అనగానే, ఏమైందిరా స్వీటీకి ఏమైంది అనగానే, స్వీటీ నిన్ను అలాగే నిన్ను ప్రేమించినప్పుడు వాళ్ళ డాడీకి ఇష్టం లేక స్వీటీని తీసుకొని ఎక్కడో దూరంగా తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక అది తట్టుకోలేక స్వీటీ చాలాసార్లు చనిపోదామని ప్రవర్ చాలాసార్లు చనిపోదామని రెండు మూడు సార్లు చనిపోవడానికి అటెంప్ట్ చేసిందంట. ఆ టైంలోనే స్వీటీకి తలకి గాయం అయిందంట. అందువల్ల స్వీటీకి నీ మీద ప్రేమతో తను ఎంతసేపు నీ గురించి ఆలోచనట, పెళ్ళి కూడా చేసుకోకుండా అలానే ఉండిపోయిందని వాళ్ళ డాడీ మొన్న నాకు వచ్చి కలిసి చెప్పారా, నీ దగ్గరికి స్వీటీ బయలుదేరిందని, ఇక నిన్ను అలాగే స్వీటీకి పెళ్లి చేయాలని చాలా ఆశలు పెట్టుకున్నానని వాళ్ళ డాడీ చెప్పారు అని చెప్పి ఇక ఘోరాది ఘోరమైన న్యూస్ని షేర్ చేస్తాడు నీరజ్ అయితే రాజ్కి. వెంటనే రాజ్ ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. రేయ్ ఏంట్రా ఏమైపోయావు, నీకు ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పాను అంటే స్వీటీ హైదరాబాద్ వచ్చింది, మీ ఇంటికి రావాలని ఇక బయలుదేరింది, ఇక మీ ఇంటికి దగ్గరలోనే ఉందనుకుంటా, ఈ న్యూస్ నీకు చెప్పాలని ఫోన్ చేశాను, దయచేసి స్వీటీకి నీకు మ్యారేజ్ అయిన విషయం అస్సలు చెప్పొద్దు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు, ముచ్చెమటలు పట్టేస్తాయి. స్వీటీ బ్రతుకుంది అనగానే ఒక్కసారిగా కాలేజ్ డేస్ అప్పటి నుంచి స్వీటీ రాజ్ ఇద్దరూ కలిసి తిరిగిన ప్లేసులు, అలాగే ఇద్దరూ కలిసి మాట్లాడుకున్న కామెడీ జోకులు అన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. స్వీటీ చనిపోయిందని ఇంతకాలం అనుకున్నాను, ఇప్పుడేంటి స్వీటీ బ్రతుకున్నందుకు సంతోషపడాలా, ఇంటికి వచ్చి నన్ను ఏం మాట్లాడుతుందా అన్న విషయంలో భయపడాలా, ఇప్పుడు ఏం చేయాలి, ఏదైనా ఏమైంది, స్వీటీని చూడాలి చాలా సంవత్సరాల తర్వాత అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్తో రాజ్ అయితే ఇక వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక సందు చివరికి వచ్చేసి ఎవరు లేని దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా స్వీటీ స్పీడ్గా ఇక కారు వేసుకొని వస్తుంది. రావడం రావడంతోనే కారు దగ్గర ఇక నుంచుని రాజ్ ఉంటాడు. రాజ్ దగ్గరికి రాగానే కారు ఒక్కసారిగా ఆగిపోతుంది. ఇక స్పెట్స్ తీసుకొని స్పెట్స్ వేసుకొని స్టైలిష్గా కారులోంచి దిగుతుంది ఇక ఒకప్పుడు రాజ్ లవర్ స్వీటీ. ఇక వెంటనే రాజ్ తనని చూసి రాజ్ కూడా చాలా సంబరంగా మొహం మారిపోతుంది. చాలా ఎక్సైట్మెంట్తో హలో రాజ్ అని చెప్పి గట్టిగా వచ్చి హాక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ కూడా స్వీటీ నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పి రాజ్ కూడా ఎమోషనల్ అయిపోతాడు.
ఇద్దరు అలా పట్టుకోగానే ఇక స్వీటీ అయితే, రాజ్ నిన్ను చూడాలని నిన్ను కలవాలని నా మనసు ఎన్ని సంవత్సరాలుగా తప్పించిపోతుందో, కానీ చివరాఖరికి ఈరోజు ఈరోజు నిన్ను కలిశాను రాజ్. ఇక నిన్ను నుంచి నేను దూరంగా వెళ్ళలేను. నువ్వు నేను ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం. మనిద్దరం ఎన్నో కలలు కన్నాం కదా, ఆ కలలన్నీ నెరవేర్చుకుందాం రాజ్ అని చెప్పి రాజ్ని గట్టి గట్టిగా ఇక హక్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ వెంటనే ఏమి మాట్లాడలేక, అయ్యో స్వీటీ ఇప్పుడే కదా కలిసాం, అప్పుడే పెళ్ళేంటి, ఖచ్చితంగా చేసుకుందాం అనగానే, అవును రాజ్ నువ్వు నా గురించి ఒంటరిగానే ఉన్నావు కదా, నా గురించే కదా వెయిట్ చేస్తున్నావు నువ్వు, నీకేమీ పెళ్ళి కాలేదు కదా అనగానే, అయ్యయ్యో నాకా పెళ్ళి కాలేదే అనగానే, నాకు తెలుసు, నా రాజ్ గురించి నాకు బాగా తెలుసు, నేనే లోకమై బ్రతికిన నువ్వు పెళ్ళి ఎలా చేసుకుంటావు, ఒకవేళ పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయిని డైవర్స్ ఇచ్చి పంపించేస్తావు, నాకు తెలుసు రాజ్, నా మీద నీకు ఎంత ప్రేముందో నాకు తెలుసు. పద, అంకుల్ ఆంటీని చూసి చాలా సంవత్సరాలైంది, ఆంటీని చూసి బ్లెస్సింగ్ తీసుకుంటాను అనగానే, అబెబ్బే ఆంటీ వాళ్ళు లేరుగా, ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఊరు వెళ్ళారు, నేనొక్కడే ఉన్నాను అనగానే, అయితే పద ఇంటికి వెళ్దాం అనగానే, వద్దొద్దు, నన్ను చూస్తే ఎవరైనా ఇంట్లో ఒక్కదా నువ్వు నేను ఉంటే బాగోదు, నువ్వు ఇప్పుడు వెళ్ళిపో, నేను నిన్నొచ్చి కలుస్తాను అనగానే, ఖచ్చితంగా కలుస్తావు కదా రాజ్, మనం ఎప్పుడూ కలుసుకునే పార్క్లో నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, నేను నీకోసం ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను రాజ్, నువ్వు రావాలి, నీకు వస్తే ఆ సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి ఇక రాజ్కి ఇక మొత్తానికైతే ముద్దు పెట్టి మరీ వెళ్ళిపోతుంది స్వీటీ అయితే. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడాలో తెలియదు పరిస్థితి. నీరజ్కి వెంటనే కాల్ చేస్తాడు. ఒరే నీరజ్, ఏంట్రా ఏంటిదంతా? స్వీటీ ఇంటికి వచ్చింది, నేను మధ్యలో స్వీటీని ఇక కలిశాను కాబట్టి సరిపోయింది, ఇటు నేను తండ్రి కాబోతున్నాను, ఈరోజే ఆ విషయం నాకు తెలిసింది. నా భార్య అంటే నాకు చాలా ప్రేమ, నా భార్య నేను ఇద్దరం కూడా పెళ్ళై రెండు సంవత్సరాలైనా ఎప్పుడు కూడా ప్రేమగా లేమురా, కానీ ఈ మధ్యకాలమే నాకు తెలిసింది నా భార్య విలువ, నా భార్య నాకు అన్నీ అనుకుని ఇక నేను నా భార్య సంతోషంగా ఉండాలనుకుంటే ఇదేంట్రా స్వీటీ వచ్చి ఈ రకంగా మాట్లాడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు? ఉన్నది ఉన్నట్టుగా పెళ్లి జరిగింది, నేను కడుపు నా భార్య కడుపుతో ఉన్నది, ఈ విషయాలన్నీ తనకు చెప్పలేదు, కానీ ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను అనగానే, ఒరే రాజ్ ఏమనుకుంటున్నావు అసలు, నీకు కొంచెం కూడా స్వీటీ మీద ఇంత కూడా కన్సర్న్ లేదా? స్వీటీ పరిస్థితి చెప్పాను కదా, స్వీటీకి హెడ్కి చాలా పెద్ద గాయమైంది, తనకు ఏదైనా విషయం వింటే అనుకోకుండా సురాలోకి తప్పిపోయి కోమాలోకి వెళ్ళిపోతుంది. నువ్వు ఎంతగానో ప్రేమించిన స్వీటీని చేతులారా చంపుకుందాం అనుకుంటున్నావా? ఏదో ఒక రకంగా అబద్ధాన్ని చెప్పావు కదా, కంటిన్యూ చేయి. కొన్ని రోజుల తర్వాత ఏదో ఒక రకంగా మనమే జరిగింది చెప్దాం ప్రశాంతంగా కూర్చొని, కానీ ఇప్పుడు మాత్రం చెప్పొద్దురా దయచేసి అని చెప్పి అనగానే సరేనని రాజ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక అక్కడి నుంచి కావ్య కాల్ చేస్తూ ఉంటుంది. ఏమండి ఏమైంది, మీరు సడన్గా ఎక్కడికి వెళ్ళారు, ఇంట్లో అందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నారు అని చెప్పి కావ్య ఫోన్లో మాట్లాడగానే ఆ వస్తున్నాను కళావతి వస్తున్నాను అని చెప్పి రాజ్ అయితే టెన్షన్ పడుతూ ఇక మొత్తానికైతే ఇంటికి వెళ్తాడు రాజ్. ఇక తండ్రి కాబోతున్నావని తెలిసిన తర్వాత ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళావురా బడుద్దాయి, నిన్ను నీకు రోజు రోజుకి అలరెక్కువవుతుంది, నువ్వు ఒక బిడ్డకి తండ్రి కాబోతున్నావు అని చెప్పి రాజ్కి స్వయంగా ఇందిరాదేవి నోట్లో పాయసం పెడుతూ ఉంటుంది. ఒకవైపు కావ్యకి రాజ్కి పాయసం తినిపించి పండింటి బిడ్డని జన్మనివ్వాలి. ఇదిగో కావ్య, నీలాంటి తెలివిగలదాన్ని ఇస్తావో రాజు లాంటి వాడిని ఇస్తావో నీ ఇష్టం, ఎవరైనా మాకు పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య నవ్వుతూ ఉంటుంది. రాజ్ మాత్రం మొహం అంతా కూడా మాడిపోయి ఒక రకంగా ఉంటూ ఉంటాడు. ఇక రాజ్ రాజ్ని కావ్య అబ్జర్వ్ చేస్తుంది. ఇక ఇంట్లోకి సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు కూడా ఎప్పుడూ లేనంత ఆనందంతో ఇక మొత్తానికైతే రాజ్ తండ్రి కాబోతున్నాడు, త్వరలోనే ఈ ఇంటికి పసినవ్వులు ఇక రాబోతున్నాయి అని చెప్పి సంబరాలైతే జరుపుకుంటూ ఉంటారు. ఇక మరొక వైపు అయితే ఇక కనకం కృష్ణమూర్తికి కూడా కావ్య కడుపుతూ ఉందన్న విషయం స్వప్న ఫోన్ చేసి చెప్తుంది. మా అమ్మ మీరు అర్జెంటుగా ఇంటికి రావాలి అనగానే ఏమైందే, మొత్తానికైతే అల్లుడు గారు ఇంటికి వచ్చేసారు కదా, ఇంట్లో అందరూ సందడిగా ఉండుంటారు అనగానే అది కాదే, రాజు ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఒక మంచి గుడ్ న్యూస్ కూడా ఇంట్లో జరిగింది, కావ్య కడుపుతో ఉంది అనగానే ఇక ఏమయ్యా కావ్య కడుపుతో ఉందంటయ్యా, ఎప్పటి నుంచో నేను అమ్మవారికి మొక్కుకున్నానయ్యా, దాని జీవితం బాగుపడాలి, అది ఇంటికి వచ్చేసి ఇక కుమిలిపోతూ ఉన్న రోజే ముడుపు కట్టాను, నా అల్లుడు కూతురు కలిసి ఇద్దరు పిల్లలు కనాలి తల్లి అని. ఈరోజు నా కోరిక నెరవేరింది, వాళ్ళిద్దరికీ ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడు వేశాడు, ఎవరి వల్ల ముడి వేయడదు అని చెప్పి ఇక దండాలు పెట్టేసుకొని పదయ్యా పద, దానికి ఇష్టమైన పళ్ళు పూలు తీసుకొని ఇక వెంటనే అక్కడికి వెళ్ళాలి అని చెప్పి కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా సంబరి పడిపోతూ ఇక ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన కావ్యం చూసి ఇక మురిసిపోతూ ఉంటుంది. ఇక కనకమైతే అప్పు ఇక అమ్మ రా అమ్మ అని చెప్పి అనగానే ఒరేయ్ ఒసేయ్ ఇదిగో నువ్వు ఇక నువ్వు మగరాయిలాగా ఇన్నాళ్ళు తిరుగుతూ ఉండేదానివి, ఇంతలో పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత కూడా పోలీస్ ట్రైనింగ్ అని చెప్పి ఇక అల్లుడు గారితో దూరం అయిపోయి ఉన్నావు, ఇప్పుడైనా తిన్నగా సంసారం చేస్తున్నావా లేదా, శుభ్రంగా కాపురం చేసి నువ్వు కూడా కడుపుతో ఉండు, ఇంకా పోలీస్ ఆఫీసర్ అని చెప్పి రోజు కూడా డ్యూటీకి వెళ్ళిపోవడం కాదు, త్వరలోనే నువ్వు కూడా గుడ్ న్యూస్ ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక మొత్తానికైతే ఇక అప్పు తెంగరగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటే ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావు అని చెప్పనగానే స్వప్న వచ్చి, అవునే అప్పు, అవును ఎప్పుడు కూడా పోలీసులాగా యూనిఫామ్ వేసుకొని వెళ్ళిపోవడం తప్పించి కళ్యాణ్తో నువ్వు అసలు చనువుగానే కనిపించట్లేదు. కళ్యాణ్ కూడా ఏదో పరా అమ్మాయితో ఉన్నట్టు దూరం దూరంగానే ఉంటాడు. మీ ఇద్దరికీ ఇంతకీ అసలు శోభనం అయిందా లేదా అని చెప్పి స్వప్న అనగానే అది అది అనగానే అది అది అన్నప్పుడే అర్థమైంది, అంటే మీ ఇద్దరి మధ్యన ఏమీ జరగలేదన్నమాట అనగానే ఇక అప్పుడే అక్కడ ధాన్యలక్ష్మి వింటుంది. ఏంటి అమ్మా నా కొడుకుని ఇప్పుడు వరకు దూరం పెడుతూ వచ్చారా? ఈ విషయం ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదేంటి? నా కొడుకు జీవితంలో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, కానీ నీలో ఉన్న పోలీసే ఈరోజు నువ్వంటే నాకు గౌరవం పెరిగేలాగా జరిగింది. ఇక నువ్వు నా కొడుకు ఇద్దరు కూడా సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం. నా కొడుకు గురించి నేను నిన్ను కోడలుగా అంగీకరించాను, కానీ నువ్వు నా కొడుకు ఇద్దరు కూడా శుభ్రంగా పిల్లల్ని కని నా చేతిలో పెడితే నేను కూడా సంతోషంగా ఉంటాను అని చెప్పి ధాన్యలక్ష్మి అనడంతో ఇక అప్పు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే, అంటే ఈ ధాన్యలక్ష్మి కూడా చివరాఖరికి మారిపోయిందనమాట, అందుకే అనుకుంటా అప్పుని పిల్లల కర్మని చెప్తుంది అని చెప్పి కోపంతో, అయ్యో ధాన్యలక్ష్మి అదేంటి ఎంత మాట అనేసావు, ఇప్పుడే కదా వాళ్ళిద్దరూ చిన్నవాళ్ళే కదా, వాళ్ళిద్దరికి అప్పుడే పెళ్ళిళ్ళు ఎందుకు అని చెప్పి ధాన్యలక్ష్మి అడ్డుపుల్ల వేస్తూ ఉంటే, రుద్రాన్ని అడ్డుపుల్ల వేస్తూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, చాలే ఊరుకో అప్పు కళ్యాణ్ మీ ఇద్దరు కూడా చిన్న పిల్లలైనా చాలా పెద్ద మనసుతో మేమెవరు మీ మేమిద్దరి గురించి ఏ ఒక్క రోజు కూడా ఇలా చేయండి అలా చేయండి అని ఎప్పుడూ అనలేదు. కానీ ఏ రోజైతే అప్పుని పోలీస్ చేసే వరకు నువ్వు కనీసం అప్పుని తాకను కూడా తాకలేదో అక్కడే తెలుస్తుందిరా నువ్వు ఎంత గొప్పవాడివో. అప్పు కూడా సిన్సియర్గా చదువుకొని మొత్తానికి పోలీస్ అయింది, నువ్వు అనుకున్నది సాధించావు. ఇక మీ ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలి. అందుకే రేపే మీ ఇద్దరికి శోభన ముహూర్తం ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి కళ్యాణ్కి అప్పుకి ఇక ముహూర్తం అయితే ఏర్పాటు చేస్తారు ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా. ఇక అప్పుని పెళ్లి కూతురులాగా చక్కగా రెడీ చేస్తుంది స్వప్న కావ్య. కావ్య ఒకవైపు కడుపుతో ఉన్న మెల్లమెల్లగా తన పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. రాజు మాత్రం ఇక స్వీటీ వచ్చిందన్న కంగారులో కావ్యని పట్టించుకోవడం మానేస్తాడు. ఎప్పుడెప్పుడు కావ్యకి ఈ విషయం తెలిసిపోతుందా అని చెప్పి ఇక దాపరికంగా మొదలు పెడతాడు. ఇక ఫోన్ కాల్ రావడంతో కావ్య ఒక్కసారిగా ఈయన ఏం చేస్తున్నారు, వాష్రూమ్లో ఉన్నారు, ఎవరబ్బా అన్నోన్ నెంబర్ వస్తుందేంటి అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తుంది కావ్య. కావ్య కాల్ లిఫ్ట్ చేయగానే, హలో రాజ్, ఏంటి రాజ్ అసలు నువ్వు నన్ను పూర్తిగా అవాయిడ్ చేస్తున్నావు అనిపిస్తుంది, మార్నింగ్ నుంచి నాలుగు సార్లు ఫోన్ చేస్తే ఎత్తనే ఎత్తట్లేదు. ఇదిగో నీకోసం నేను గంటన్నర నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, వస్తున్నావా రావట్లేదా? రాకపోయావంటే నేనే వస్తాను, తెలుసు కదా, ఎప్పుడైనా నాకు నా కోపం వస్తే ఏం చేస్తాను అని చెప్పి ఇక చాలా చనువుగా మాట్లాడుతూ ఉంటుంది స్వీటీ. ఆ మాటలు విన్న కావ్య, ఈ హలో ఎవరు మీరు అనగానే, ఇంతకీ నువ్వెవరు, ఆ ఇంటి పని మనిషివా ఏంటి, రాజున్నాడా అని చెప్పనగానే షాక్ అయిపోతుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ అప్పుడే వస్తాడు. వెంటనే ఫోన్ తీసుకొని, కళావతి ఫోన్ ఎందుకు తీసుకున్నావు, ఫోన్ నా ముందే తీసుకున్నావు ఎందుకు, నేను వాష్రూమ్లో ఉన్నాను కదా అని చెప్పి ఇక వెంటనే కాల్ కట్ చేస్తాడు. వెంటనే మళ్ళా కాల్ బ్యాక్ చేస్తుంది స్వీటీ. వెంటనే లిఫ్ట్ చేసి హలో ఆ వస్తున్నా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు ఇందాక మాట్లాడింది, ఆ అమ్మాయి మీ ఇంటి పని మనిషే కదా, ఇంట్లో ఎవరు లేరన్నావు కదా అనగానే, అవును ప పని మనిషే, ఇంతకీ ఎందుకు కాల్ చేస్తావు అనగానే, చెప్పాను కదా రాజ్ నీకు సర్ప్రైజ్ ఉందని, నువ్వు నా మాటలు మర్చిపోయావా, ఇన్ని సంవత్సరాల తర్వాత నీ దగ్గరకు వస్తే నేను చెప్పిందంతా కూడా మర్చిపోయి మళ్ళీ ఎందుకు చేస్తావు అంటున్నావంటే నా మీద నీకు ప్రేమ తగ్గిపోయినట్టుంది అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే, అరే అదేమీ లేదు, ఖచ్చితంగా వస్తాను, నువ్వు వెయిట్ చేస్తా ఉండు అనగానే, తెలుసు కదా ఎక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అనగానే, తెలుసు తెలుసు నాకు ఎందుకు తెలీదు, నేను ఎప్పటికీ మర్చిపోలేదు కదా అని చెప్పి రాజ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే కళ కావ్య వెంటనే, ఎవరండి ఫోన్లో చాలా చనువుగా మాట్లాడుతుంది, మీ ఫ్రెండా అని చెప్పి అనగానే, అవును ఇప్పుడు నేను బయటకు వెళ్ళాలి కళావతి అనగానే, అదేంటండి మనం హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాం కదా అని చెప్పి కావ్య అనగానే, హాస్పిటల్కి వెళ్దాం కళావతి, నేను వచ్చి తీసుకొని వెళ్తాను, అప్పటి వరకు నేను అర్జెంట్ పనుంది వెళ్ళాలి అని చెప్పి ఇక రాజు అయితే ఇక ఆ అమ్మాయిని కలవడం కోసం ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే చాలా డల్గా కూర్చొని, ఎందుకు ఈయన ఎంత కంగారు పడుతున్నారు, కనీసం తండ్రి కాబోతున్నాననే సంతోషం లేకుండా, కనీసం కొంచెం కూడా ఇక సంతోషం లేకుండా రాత్రి నుంచి ఒకటే ఆలోచిస్తున్నారు. ఇప్పుడేమో నాకు తెలియని ఫ్రెండ్ ఎవరున్నారు, శ్వేత నాకు తెలుసు, శ్వేత కంటా క్లోజ్గా మాట్లాడుతున్న ఈ అమ్మాయి ఎవరు, అసలు ఈయన ఎందుకు నన్ను పక్కన పెట్టి మరీ ఆ అమ్మాయిని కలవాలనుకుంటున్నారు, నేనే హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి ఇక ఫైల్స్ అన్నీ చెక్ చేసుకొని ఇక హాస్పిటల్కని బయలుదేరుతుంది. ఇంతలోనే అక్కడ అప్పు, అక్క ఎక్కడికి వెళ్తున్నావు, నేను నీకు తీసుకొని వెళ్తాందా అనగానే, వద్దప్పు నీకు ఈరోజు ఇక అసలే ఫస్ట్ నైట్, నువ్వు నాతో ఎందుకు వస్తావు, నువ్వు ఇంట్లోనే ఉండు, నేనే చెకప్ చేసుకొని వచ్చేస్తాను కదా అని చెప్పి కావ్య అయితే ఇంట్లో నుంచి ఒంటరిగా బయలుదేరుతుంది. ఇక రాజ్ ఇక వెంటనే స్వీటీ దగ్గరికైతే వెళ్తాడు.
కావ్య ఇక ఆటోలో వెళ్తూ ఉండగా రాజ్ కారు కనబడుతుంది. ఇదేంటి, ఈయన ఆఫీస్కి వెళ్ళట్లేదా, కారు వేరే వైపు వెళ్తుందేంటి అని చెప్పి మొత్తానికైతే కావ్య రాజ్ని ఫాలో చేసుకుంటూ వెళ్తుంది. ఇక ఒక పార్క్లో రాజ్ కారు ఆఫ్ చేసి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే ఇక వెంటనే దూరం నుంచి ఒక అమ్మాయి అయితే రాజ్ కళ్ళకి గంతలు కట్టించి మరి సర్ప్రైజ్ రాజ్ సర్ప్రైజ్ అని చెప్పి ఇక కాళ్ళ కళ్ళకి గంతలు కట్టడం జరుగుతుంది. రాజ్ లోపలికి ఇక ఏమైంది, ఏం సర్ప్రైజ్ అని చెప్పి లోపలికి తీసుకుంటూ వెళ్తూ ఉంటే కావ్య ఒక్కసారిగా ఏం జరుగుతుంది, ఈయన నా దగ్గర ఏం దాచిపెడుతున్నారు, ఏంటిదంతా, ఏదో పార్టీలా ఉంది, కనీసం నాకు ఏమి చెప్పకుండా ఈయన ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పి కావ్య అయితే రాజుని గమనిస్తానికి లోపలికి వెళ్తుంది. ఇక వెంటనే అక్కడికి రాజ్ కళ్ళకి గంతలు కట్టి ఒక రూమ్లోకి తోసేసి వెళ్ళిపోతారు. రాజ్ వెంటనే ఏయ్ ఎవరు మీరు అని చెప్పి లోపలికి వెళ్ళగానే రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉంటాయి. కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక వెనక నుంచి ద్వారం నుంచి కావ్య తొంగి చూస్తూ ఉంటే ఇక చీకట్లో Raj Raj I love you Raj I love you అని చెప్పి లైట్స్ ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా కావ్య దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే స్వీటీ ఒక డ్రెస్ వేసుకొని, లాంగ్ డ్రెస్ వేసుకొని రాజ్ దగ్గర నిలబడి కళ్ళ గంతలు తీసి రాజ్కి మొత్తం కూడా లైట్లు ఆన్ చేసి చూపిస్తుంది. రాజ్ కా రాజ్ స్వీటీ ఒకప్పుడు ఇద్దరు కలుసున్న ఫొటోస్ని పెద్ద పెద్ద ఫ్రేమ్లుగా చేసి మొత్తం కూడా రూమ్ అంతా డెకరేట్ చేసి రాజుకి ఇక సర్ప్రైజ్ ఇస్తుంది. అదంతా చూసి రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఒకప్పుడు రాజ్ ప్రేమించిన అమ్మాయితో ఎన్నో ఫొటోస్ దిగి ఎంతో సెలబ్రేట్గా చేసుకుని రాజ్ తన చేతితో తన ఉంగరానికి పెడుతున్నట్టుగా కూడా కొన్ని ఫోటోలు కావ్య చూస్తుంది. కావ్య ఉన్న పలంగా కళ్ళు తిరిగినంత పనవుతుంది కావ్యకి. ఏం మాట్లాడాలో అర్థం కాదు. కావ్య కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఏంటిదంతా, కలా నిజమా? ఈయన జీవితంలో ఒక అమ్మాయి ఉందా? ఆ అమ్మాయితో ఇంత ప్రేమ, మరి ఇదంతా నాకెప్పుడు చెప్పలేదు. నిజానికి ఈయన నన్ను ప్రేమిస్తున్నారా, లేదంటే ఈ అమ్మాయి కోసమే జీవిస్తున్నారా? ఈ ఫోటోలు ఇవన్నీ చూస్తుంటే అసలు నన్ను ఎందుకు తల్లిని చేసినట్టు అని చెప్పి కావ్య ఏడుస్తూ అక్కడి నుంచి కావ్య రాజ్ నన్ను మోసం చేశాడు, ఈయన నన్ను మోసం చేశారు అని చెప్పి బాధపడుతూ ఇక వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. రాజ్ ఇక ఒక్కసారిగా ఫోటోలన్నీ చూసి ఒకప్పుడు వాళ్ళిద్దరూ కలిసి తిరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని స్వీటీకి ఈ విషయం చెప్పాలి, నాకు పెళ్ళైన సంగతి చెప్పాలి, తను నా మీద ఎంతో ప్రాణం పెట్టుకుంటుంది. ఈ విషయం కరెక్ట్ కాదు. కళావతిని మోసం చేస్తున్నాను. కళావతికి ఈ విషయం చెప్పాలి అర్జెంటుగా. స్వీటీకి కూడా నాకు పెళ్ళని జరిగిన సంగతి చెప్పాలి అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్య ఇద్దరూ కలిసి ఉండాలనుకో కోరుకుంటే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.